ఆన్లైన్లో నగదు పెడితే 10% ఆదాయం వస్తుందంటూ నమ్మించి డబ్బు దొంగిలించిన ఏడుగురు సైబర్ నేరగాళ్లను నెల్లూరు పోలీసులు అరెస్ట్ చేశారు. అరెస్టయిన వాళ్లలో ఐదుగురు రాజస్థాన్కు చెందినవారు, ఇద్దరు హైదరాబాద్కు చెందినవారు ఉన్నారు. నిందితుల వద్ద నుంచి 2 లక్షల రూపాయల నగదు, 50 మొబైల్, 57 ఏటీఎం కార్డులు, ల్యాప్టాప్, ప్రింటర్ స్వాధీనం చేసుకున్నారు. వారి బ్యాంక్ అకౌంట్ల నుంచి 39 లక్షల రూపాయలు ఫ్రీజ్ చేయాలని బ్యాంక్ అధికారులకు సూచించినట్టు ఎస్పీ కృష్ణకాంత్ తెలిపారు.
10 to 15% మీకు మీ ఇన్వెస్ట్మెంట్కి సంబంధించి రిటర్న్స్ ఇస్తామని చెప్పి చెప్పడం వల్ల చాలా మంది ఈ ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్ యొక్క ట్రాప్ లో పడుతున్నారు. కేసులో కూడా ఏంటంటే ఇనీషియల్ గా వాళ్ళు ఒక 25,000 ఇన్వెస్ట్మెంట్ చేయడం జరిగింది. సో అదే రోజు వాళ్ళకి ఆల్మోస్ట్ 10% రిటర్న్స్ వచ్చాయి, అమౌంట్ విత్డ్రా చేసుకున్నారు. తర్వాత నెక్స్ట్ రోజు 5 lakhs దాకా వాళ్ళకి ప్రాఫిట్స్ వచ్చినట్లు చూపించడం జరిగింది. ఇమీడియట్ గా 5 lakhs వాళ్ళు విత్డ్రా చేసుకున్నారు. నెక్స్ట్ 1,20,00,000 చేంజ్ దాకా ఇన్వెస్ట్మెంట్ చేశారు. విత్ ఇన్ 2 days లో వాళ్ళకి ఏదైతే ఫేక్ యాప్ ఏదైతే ఉందో ఆ యాప్ లో మీకు 4 కోట్ల రిటర్న్స్ వచ్చాయి, ప్రాఫిట్స్ అన్నట్లు చూపించారు. అది విత్డ్రా చేసుకోవడానికి వాళ్ళకి రాలేదు. 4 crores money withdraw చేసుకోవాలంటే కైండ్ ఆఫ్ ట్రాన్సాక్షన్ చేయాలంటే మనకి యాంటీ మనీ లాండరింగ్ డిపాజిట్ అని చెప్పేసి, దాని తర్వాత ఎక్కువ మొత్తంలో లార్జ్ ట్రాన్సాక్షన్ ఫీ అని చెప్పేసి ఆల్మోస్ట్ ఆల్ వాళ్ళతో 1,26,00,000 దాకా అమౌంట్ మళ్ళా వీళ్ళు డిపాజిట్ చేసుకోవడం జరిగింది. దాదాపుగా 2,46,00,000 డిపాజిట్ జరిగిన తర్వాత వాళ్ళకి తెలిసింది ఇది ఫ్రాడ్ జరిగిందని చెప్పేసి. వీళ్ళు ఓపెన్ చేసినప్పుడు దాదాపు 236 బ్యాంక్ అకౌంట్స్ వీళ్ళు ఓపెన్ చేయడం జరిగింది. సో మనకు ఆల్ ఓవర్ ఇండియాలో ఓన్లీ ఈ గ్యాంగ్ ద్వారా ఇప్పటి వరకు 446 సైబర్ కంప్లైంట్స్ వచ్చాయి.